ఉగాది శుభాకాంక్షలండి అందరికీ. ఉగాది పచ్చడిలో ఉన్న రకరకాల రుచుల్లాగా మన లైఫ్ కూడా రకరకాల ఎమోషన్స్తో నిండి ఉంటుంది. ఏ ఎమోషన్ అయినా ఎంజాయ్ చేస్తూ ఉండండి.
హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ శ్రీ విశ్వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఉగాది చాలా బాగా చేసుకున్నారు అని అనుకుంటున్నాను. మరి నేను ఎలా చేసుకున్నాను మీ అందరితో షేర్ చేసుకోవాలి కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా నా సెలబ్రేషన్స్ అంతా ఈ వీడియోలో ఉంటుంది, సో చూసేసేయండి. అండ్ then ఉగాదికి స్పెషల్గా మీరు ఏం చేస్తారు అనేది నాతోటి షేర్ చేసుకోండి. So do not skip the video, let's go into the video.
Flowers కొనుక్కోవడానికి దగ్గరున్న కాఫ్లాండ్ అనే షాప్కి వెళ్తున్నాము. ఆ షాప్కి వెళ్ళే దారిలో చాలా చెట్లు ఉంటాయి అన్నమాట. వాటికి ఒకవేళ పొరపాటున గులాబీ పూలు వస్తే ఫ్రీగా కోసుకుని వచ్చేస్తాను. ఉగాది అంటే మరి ఎక్కువ పూలు ఉండాలి కదా, ఎక్కువ కొనాలంటే ఎక్కువ డబ్బులు ఉండాలి. చెట్లకైతే మనకు కావాల్సిన పూలు ఉంటాయి, కోసుకొచ్చేయచ్చు. మాకు కొద్దిగా స్ప్రింగ్ స్టార్ట్ అయింది, కొంచెం ఎండ కొంచెం చలి అట్లా ఉందన్నమాట. ఇప్పుడైతే కొంచెం ఎండ వచ్చింది, అందుకని బయటకు వచ్చాము. మేము బయటకు రాగానే చల్లగా అయిపోయింది, మళ్ళీ ఎండ వచ్చింది. ఏంటో ఈ జర్మన్ క్లైమేట్ అమ్మాయి మూడ్ లాంటిది. అప్పటికప్పుడే కోపం వచ్చేస్తుంది, అప్పటికప్పుడే ఏడుస్తాము, అప్పటికప్పుడే నవ్వుతాం కదా. సేమ్ అలాగే అనమాట. అప్పటికప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే చల్లగా అయిపోతుంది అట్లా. సో అమ్మాయి మూడ్ని క్యాచ్ చేయగలిగిన వాళ్ళు జర్మన్ క్లైమేట్ని కూడా క్యాచ్ చేయగలుగుతారు.
యాక్చువల్గా ఫ్లవర్స్ కొనడానికే వచ్చాము, కాకపోతే మాకు ఆఫర్లో దొరికిందనమాట. ఇది ఫోర్ పాయింట్ త్రీ నైన్ ఉండింది, టూ పాయింట్ నైన్ నైన్కి వచ్చింది. సో అదొకటి. అండ్ then ఇవి ఇవి ఇక్కడ చాలా బాగుంటాయి, నాకు బాగా నచ్చుతాయి అన్నమాట. ఇది కూడా ఆఫర్లో ఉంది. సో ఇవి ఒక రెండు తీసుకున్నాను. కాఫ్లాండ్ వస్తే ఎప్పుడూ ఏదో ఒక దానిపైన ఆఫర్ ఉంటుంది. ఒక్కొక్కసారి అక్కర్లేనిది కూడా కొనేస్తుంటాను అనమాట.
అలా పండగ కోసం కావాల్సిన షాపింగ్ అంతా అయిపోయి ఇంటికొచ్చి ఇంకా దేవుడి గది శుభ్రం చేస్తున్నా, అన్నీ రెడీ చేసి ఉంచుకుంటున్నాను.
ఎప్పుడో లెగుద్దాం అనుకుని ఇప్పుడు లేచాను అనమాట. లేద్దామని చెప్పి లేస్తుంటే హన్వి లేచేది. సో దాన్ని పడుకోబెట్టి మళ్ళీ లేచి అట్లా అయిపోయింది. ఓకే, ఎనీవేస్ ఇప్పుడు వంటలు స్టార్ట్ చేయాలి. లైక్ నేను కొన్ని ప్రసాదాలు అనుకుంటున్నాను, అవన్నీ చేయగలుగుతానో లేదో నాకు తెలియదు కానీ యా అవైతే చేయాలి. అండ్ హన్వి లేచిన తర్వాత దాన్ని ఫ్రెష్ చేయించి దాని చేత ఈసారి ఉగాది పచ్చడి చేపిద్దాం అనుకుంటున్నాను.
మీ అందరూ ఉగాది ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాతోటి కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఎంతమంది ఉగాది రోజు రాశి ఫలాలు చూసే అలవాటు ఉంది? నాకైతే చాలా అలవాటు ఉందన్నమాట. From the last three years నా రాశి ఏమీ మార్పు లేదు. మరి ఈ ఇయర్ ఎలా ఉంటుందో చూడాలి. అండ్ బై the way, మీ రాశి ఫలాలు చూసుకుంటే మీ రాశికి ఈసారి మంచిగా ఉందా లేదా, అంటే లైక్ ప్రాఫిట్, లాస్, అవమానం ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా కూడా నాతోటి షేర్ చేసుకోండి, ఓకేనా?
ఫస్ట్ అయితే ఏ పండుగ అయినా మనకు గుర్తొచ్చేది పులిహోర కాబట్టి కొంచెం అన్నం ఉడికించేసి పోపు పెట్టేసుకుని పులిహోర అయితే కలిపేసా. చింతపండు ఇండియాలోనే ఉడకబెట్టేసి ఇచ్చారు. సో అది డబ్బాలో స్టోర్ చేసుకున్నాను ఫ్రీజర్లో. సో పులిహోర చేయటం ఈజీ అయిపోయింది. దాని తర్వాత కొంచెం శనగపప్పు ఉడకపెట్టి బొబ్బట్లకి రెడీ చేసా. ఈ గ్యాప్లోనే గారెలు పిండి రుబ్బేసి గారెలు కూడా వేసేసాను అనమాట. గారెలు వేస్తూ వేస్తూ ఉండి ఉండి ఇప్పుడు పర్ఫెక్ట్ షేప్ వేయటం వచ్చేసింది. నేను అలా వంట చేస్తున్నప్పుడు హన్విగాడిని హై చైర్లో కూర్చోబెట్టుకుంటాను, సో that అది చూస్తూ టైం పాస్ చేస్తుంది. ఇవి కాకుండా ఇంకా పాయసం కూడా చేశాను. అండ్ then Ugadi పచ్చడి. సో ఐదు రకాల ప్రసాదాలు. ఈసారి ఉగాది పచ్చడి హన్విగాడి చేతుల మీదుగా కల్పిద్దామని చెప్పి అన్ని రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. హన్వి చిన్నగా మాట్లాడడం స్టార్ట్ చేసింది, ఇవ్వు ఇవ్వు అని చెప్పి. సో అది ఆ ప్లేట్ చూసిన దగ్గర నుంచి అది ఇవ్వు ఇది ఇవ్వు అని చెప్పి అడుగుతూనే ఉండింది. ఇక చక్కగా మా ఫ్యామిలీ అంతా ఒక ప్లేస్ లో కూర్చొని హన్విగాడి చేతులతోటి పట్టించి ఉగాది పచ్చడి అయితే కల్పించాము. ఈ ఇయర్ అది కలపడం వల్ల ఏంటో గానీ పచ్చడి అయితే చాలా రుచిగా అనిపించింది. ఇక పచ్చడి ప్రిపరేషన్ కూడా అయిపోయిన తర్వాత ఇక దేవుడికి దండం పెట్టుకుందామని ప్రసాదాలన్నీ ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టేశాను. నేను పూజ చేస్తాను కాబట్టి దీపం అది వెలిగించేటప్పుడు ఆ నూనె కానీ అదేమన్నా పడుతుంది అని చెప్పి వాళ్ళ డాడీ ఒళ్ళో కూర్చోబెట్టాను అనమాట దాన్ని. పూజ అంతా అయిపోయిన తర్వాత నేను తీసుకున్నాను, సరే దండం పెట్టుకుంటుంది కదా అని. జేజుకి ఏం చేయాలమ్మా అని అడగగానే దండం పెట్టుకుంటుంది చేతులతోటి. లాస్ట్ లో వాళ్ళ డాడీతో పాటు అది కూడా కొబ్బరికాయ కొట్టేసి ఆ కొబ్బరి నీళ్ళు తాగేసి దేవుడికి ప్రసాదం పెట్టేసుకున్న తర్వాత ఇంకా హారతి ఇచ్చేసి పూజ అట్లా ముగించామన్నమాట. ఇక అలా పూజ అంతా అయిపోయిన తర్వాత చక్కగా ఉగాది పచ్చడి తినేసాము.
మీకు ఫస్ట్ ఫస్ట్ టేస్ట్ ఏమొచ్చింది? ఎలా ఉంది?
Ugadi chutney. See, Ugadi chutney we have.
Bhargav గారిని ఫస్ట్ టైం కదా భార్గవ్ గారు పెట్టుకోవడం.
అక్కడ ఉందా? అక్కడ పెట్టారు నీకు.
ఏం చేసింది?
ఎక్కడికి గారెలు దొక్కుంటా?
ఏమండి, పాయసం ఎంత బాగుంది కదా.
అదన్నమాట నా ఉగాది అలా జరిగింది. మీ అందరికీ బాగానే అనిపించింది అని అనుకుంటున్నాను. బట్ ఎనీవేస్ నేను ఈ ఉగాది చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ పచ్చడి తిన్న వెంటనే నాకైతే తీయగా అనిపించింది. సో ఈ ఇయర్ అంతా నాకు తీయగా ఉంటుంది. భార్గవ్ గారికి చేదు వగరు అన్నీ వచ్చాయంట. సో ఈ ఇయర్ అంతా కలర్ఫుల్గా ఉంటుంది ఆయనకి. అండ్ then Hanvi కూడా ఈ ఇయర్ టేస్ట్ చేసింది. లాస్ట్ ఇయర్ దానికి త్రీ మంత్స్ కాబట్టి మేము ఉగాది పచ్చడి దానికి పెట్టలేకపోయాము, ఈ ఇయర్ పెట్టాము.
ఆ! సో, అది తిన్న వెంటనే హ్మ్ అనింది. దానికి పుల్లగా అయిందేమో. సో, మీకెలా అనిపించింది? ఆహ్, మీరు గూడా ఇట్లా అబ్జర్వ్ చేస్తూ ఉంటారా? అంటే ఉగాది పచ్చడి తిన్నాక ఫస్ట్ మాకు ఏ టేస్ట్ వచ్చింది అట్లా ఏమన్నా అబ్జర్వ్ చేస్తారా? చెయ్యకపోతే ఆహ్, ఇప్పుడు ఉగాది అయిపోయింది కాబట్టి నేనేం చేయలేను. నెక్స్ట్ ఇయర్ మాత్రం ఇట్లా చూడండి, జనరల్‌గా అంటూ ఉంటారంట. ఆ! సరే. రాశిఫలాలు చూసుకున్నారా? నేను చూసుకున్నాను. <laughs> మళ్ళీ, మళ్ళీ నా రాశిని లెఫ్ట్ లెగ్‌తో తన్నేశారు. ఈ ఇయర్ కూడా బాలేదు. బట్ ఎనీవేస్ త్రీ ఇయర్స్ నుంచి అలానే ఉంది కాబట్టి బాగా అలవాటైపోయింది. మీరు రాశిఫలాలు చూసుకున్నారా? చూసుకుని డిసప్పాయింట్ అయ్యారా? అసలు డిసప్పాయింట్ అవ్వద్దండి. అట్లనే ఉంటాయి రాశులన్న తర్వాత. మనమే ముందుకెళ్ళిపోతూ ఉండాలి. So, if you like this video మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే please do like, share and get subscribe to my channel. Metho Mee Mounika. నవ్వుతూనే ఉండండి, నవ్విస్తూ ఉండండి. ఉంటానండి మరి.